బేబీ, ఎందుకలా చేశారు? ఆఫీసులో తోటి ఉద్యోగిని అందరి ముందు కొట్టారు. అందరూ మిమ్మల్ని తప్పుగా అనుకుంటారు.
నన్ను తప్పుగా అనుకుంటారనా లేక దాన్ని కొట్టానని ఫీల్ అవుతున్నావా?
అబ్బా, ఎందుకని తప్పుగా ఆలోచిస్తావు నువ్వు?
హే, నువ్వే తప్పు చేస్తున్నావు, అందుకే నేను తప్పుగా ఆలోచిస్తున్నాను.
ఆగు. అబ్బా, నేనంత వర్త కాదే.
నీ వర్త్ ఏంటో ఆ రన్నింగ్ ట్రైన్లోని చూశాను.
ఎప్పుడు చూసినా ఈ మాట చెప్తూ ఉండు.
జరుగు.
నేనేం చేయలేదు, నా మాట నమ్మొచ్చు కదా.
నువ్వేం చేయకుండానే అది తొడతడుతుంది, ఛాలెంజ్ చేస్తుంది, మరో వర్షన్ చూపిస్తుందంట.
ఇంకో వచ్చినా అదెలా ఉంటుంది?
ఆ వర్షన్ కూడా చూడాలని ఆశగా ఉందా?
ఏ ఊరికే అడిగాను. సరే వెళ్ళి తలుపు తీ, వెళ్ళు.
నువ్వెళ్ళి తీరా.
ఏ నాకు నీకు గొడవ, వెళ్ళి తీపో.
I'm eating food, you go.
నేను తింటాను, నువ్వు వెళ్ళి తీపో. కష్టమైన పని మరి.
హే, ఈ టైంలో ఏంటిది?
Varsha version two point O. Okay,
What are you blabbering?
I'm not blabbering Saho, నేను నా ఇంటికి వచ్చాను.
Hey hey hey, ఎక్కడికే వెళ్తున్నావు? Hey, just come here.
ఓ, ఇది మీ రూమా?
హా,
తీసుకోండి తీసుకోండి.
నేను అడుగుతూనే ఉన్నాను, సెన్స్ లేకుండా.
Hi, ఇదే నా రూమా?
Hey, what you think of?
Thanks Susi.
Hey Jai, ఇక్కడ రా.
ఏమైంది?
అక్కడ చూడు.
ఏయ్, ఇప్పుడు తన్నెందుకు పిలిచావే?
నేనా పిలిచాను? మిడ్ నైట్లో లగేజ్తో వచ్చేసింది. ఏంటని అడిగితే నా ఇల్లు అంటుంది.
తన్న ఇల్లా?
Just ask her to get out of my house.
ఏయ్, అసలు ఏమనుకుంటున్నావు నీ మనసులో? అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఇంటికి వచ్చి గొడవ చేస్తావా? మర్యాదగా నీ థింగ్స్ తీసుకుని బయటికి వెళ్ళు, పోవే.
పోతాను. పోయే ముందు ఆ నాలుగో పేరు తర్వాత ఏం జరిగిందో చెప్పి వెళ్ళనా?
ఏంటి నాలుగుది? ఏం అది ఒక్క నిమిషం ఉండు. జెన్నీ, నా తనేదో సరదాగానే ఇక్కడికి వచ్చిందట, ఇప్పుడే వెళ్ళిపోతానంటోంది. కానీ లేట్ నైట్లో ఒక అమ్మాయిని ఒంటరిగా పంపితే బాగుంటుందా చెప్పు?
ఓ, లేట్ నైట్లో ఒక అమ్మాయిని ఇంట్లో ఉంచుకోవడం మాత్రం బాగుంటుందా?
ఆహా, రెండూ బాగుండవనుకో. మరి ఏం చేద్దాం? ఉదయం పాలచోలాగా పంపించేద్దామా?
పోరా.
జెన్నీ, బాబోయ్, నాలుగు బీర్ తాగాక ఏం జరుగుంటుంది? వెళ్ళి అడిగిరానా?
ఏంటబ్బాయ్ ఒంటరిగా కూర్చొని గొణుక్కుంటున్నావు? నేను కంపెనీ ఇవ్వనా?
వద్దు తల్లి, నీ కంపెనీ అసలు వద్దమ్మా. ఒక చిన్న క్లారిఫికేషన్. బాబా
ఏంట్రా దాంతో ముచ్చట్లాడుతున్నావా?
లేదు జెన్నీ, తన్నే ఏదో అడిగింది.
బయటకు వెళ్ళావంటే కట్ చేసేస్తాను.
వద్దు, పోను.
జెనీ, వేడిగా గ్రీన్ టీ కావాలా? షో,
Get out.
నేనెందుకు వెళ్ళాలి?
తీసుకుని బయటికెళ్ళు.
సా
సా అని అన్నావంటే I'll kill you.
నీతో ఏంటి మాటలు? జైని రమ్మను, వాడితో మాట్లాడతాను.
Hi Varsha, good morning.
Hi.
ఏంటి మీరిద్దరూ డ్రామాలు ఆడుతున్నారా?
హే, నువ్వు ఇంకా ఇక్కడేం చేస్తున్నావు? ఉదయం వెళ్ళిపోతావు అనుకుంటే ఇంకా ఇక్కడే ఉన్నావంటే లేచి మీ ఇంటికి వెళ్ళవే.
కూల్ కూల్ కూల్, వెళ్తాను. వెళ్ళే ముందు అప్పుడు జరిగిందంతా చెప్పి వెళ్తాను.
అది
సా, జరిగింది చెప్తాను, నువ్వే దీనికి న్యాయం చెప్పు. ఆ రోజు బండి పంచర్ అయింది, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడానికి వెయిట్ చేస్తూ ఉన్నాను. డ్రాప్ చేయనని అడిగాడు.
అవును.
సరే ఫ్రెండే గానీ డ్రాప్ చేయమన్నాను. అక్కడికి వెళ్ళాక సరే ఎంత దూరం వచ్చావు కదా లోపలికి రా అన్నాను.
అవును.
కాఫీయా టీ అని అడిగితే బియర్ అడిగాడు.
అవును.
సరే అని నాన్న కోసం వచ్చిన బియర్ తీసిచ్చాను. రెండు మూడు బియర్స్ తాగి సైడ్ డిష్కి నా దగ్గర కిస్ అడిగాడు.
అవును. ఏయ్, కిస్ అడిగానా? నేను అడగలేదు, తనే అడిగింది.
తను అడిగిందా?
లేదు, ఎవరు అడిగారు?
అప్పుడే అర్థమైంది రెండు మూడు బియర్ తర్వాత ఏం అడుగుతాడు ఏమి చేస్తాడని.
రెస్ట్ రూమ్ వస్తుంది, వెళ్ళాలి.
నువ్వు చెప్పు.
ఇంటికి వెళ్ళరా, జెనీ పాపం వెయిట్ చేస్తోందని చెప్పాను. తను జెనీ కాదు నన్ను పట్టిన శని అంటున్నాడు.
అలాగని అన్నా?
అయ్యో, అబద్ధం చెప్తుంది, నేను అలా అంతా అనలేదు. ఏయ్, నేను ఎప్పుడు అలా అన్నానే?
నాకు బాగా కోపం వచ్చింది, బరబరా లాక్కెళ్ళి బయటికి గెంటేశాను. ఆ నాలుగో బేరిస్తేనే వెళ్తానంటున్నాడు. నాలుగో బేర్ తాగి వీడు ఏం చేశాడో తెలుసా?
ఇంట్లో వాంచేసుకుంటే ఫ్లోర్ మురికవుతుంది, అందుకే
ఏంటిది? You have broken my trust, Jai.
తను తను వాంచేసుకునేది దానికోసం కాదు, మన ఇంట్లో తిని వాంచేసుకుంటుంది.
అబద్ధం చెప్పకు, అబద్ధం చెప్పకు అంటున్నాను.
నైట్ నాకు కూడా వామిట్ వచ్చింది. నా మాట నమ్ము జెన్నీ, ప్లీజ్.
నువ్వే చూడు సా, నేను వాంతి చేసుకునేలా చేశాడు.
ఏయ్, అబద్ధం అబద్ధం, నేనంత వర్త కాదు జెన్నీ.
నీ వర్తేంటో ఒకటి చూస్తున్నాను కదా.
బాగా అడుగు సా. చాలా అమాయకురాలుగా ఉన్న నన్ను ఓవర్ నైట్లో ఓ ఓ ప్రపంచాన్ని చూపించాడు.
అబ్బో, ఏ ఊసిని, ఏ నటిస్తుంది నటిస్తుంది.
భలే ఉంది.
నువ్వు నటిస్తున్నావా అది నటిస్తుందా?
నేను కాదు, తనే.
వాడే నటిస్తున్నాడు, వాడే నటిస్తున్నాడు.
లేదు, తనే కావాలంటే చూడు. తన అబద్ధం ఆడుతుంది, తన కళ్ళు చూడు, తన కళ్ళు ఒకసారి బాగా చూడు.
లేదు సా, వాడే నటిస్తున్నాడు. నువ్వే చూడు.
Stop stop stop! ముందు ఇద్దరు బయలుదేరండి.
ఏంటి సా హాస్పిటల్కి తీసుకొచ్చా?
నువ్వు ఫ్రాడా లేక వాడు ఫ్రాడా అని నాకు ఈ రోజే తెలియాలి. రా.
మీకు ఈ అమ్మాయి కన్సీవ్ అయిందో లేదో తెలియాలి, అంతేనంటారా?
అవును డాక్టర్.
యూరిన్ శాంపుల్ ఇచ్చెళ్ళండి, హాఫ్ అన్ అవర్లో తెలుస్తుంది.
సరే పదాం రా. రా రమ్మంటుంటే.
డాక్టర్, రిజల్ట్ ఏమని వస్తుంది?
ఏ మీకు తెలీదా?
తెలియకపోవడమే కదా ఇప్పుడు సమస్యగా ఉంది. నేరుగా చూస్తే ఎలా ఉంది డాక్టర్?
బయటకు వెళ్ళి కాసేపు వెయిట్ చేయండి, నేను చెప్తాను.
సరే.
హలో.
హాయ్.
హే లేవే. లెగవ్వే అంటే. Just half an hour result negative అని వస్తే మరో నిమిషమే లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని పారిపోవాలి.
ఒకవేళ పాజిటివ్ అని వస్తే?
పెళ్లి చేస్తుంది.
అయితే ఓకే.
పాజిటివ్ అని వస్తేనే కదా. నువ్వెందుకు టెన్షన్ అవుతున్నావు? ఎవరేమైనా చేశారో నాకు తెలీదా? ఏమైనా చేస్తే నాకు తెలీదా అన్న ఉద్దేశంతో అన్నాను. టంక స్లిప్ అయిపోయింది, క్షమించు. ఓకే బాబోయ్.
సా డాక్టర్ వచ్చింది.
మిసెస్ jai.
ఎస్.
సా ఆమె నన్ను పిలిచింది.
కంగ్రాట్స్ మా, you pregnant.
Doctor ఎందుకైనా మంచిది, మీరు ఇంకోసారి చెక్ చేయండి ప్లీజ్.
అయ్యో thank you doctor.
ఎన్నిసార్లు చేసినా మీరు చేసింది చేసిందే. Good job.
Thanks doctor. Jenny లేదు, డాక్టర్ అబద్ధం చెప్తున్నట్టున్నారు.